యేసువా, నిన్ను నేను నమ్ముచున్నాను. పరమ దివ్య సప్రసాదములో వేంచేసియున్న యేసుక్రీస్తు పేరట మీకందరికీ స్వాగతం. ఈనాటి వీడియోలో మనము పునీత ఫౌస్టినా గారి మూడవ అపుస్తలిక కార్యమును గురించి ధ్యానించుదాం. ఈ మూడవ అపుస్తలిక కార్యములో నాలుగు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఒకటి, దివ్య కారుణ్య మహోత్సవము. రెండు, దివ్య కారుణ్య జపమాల. మూడు, దివ్య కారుణ్య గడియ. నాలుగు, దివ్య కారుణ్య వ్యాప్తి. మొదటిది దివ్య కారుణ్య మహోత్సవము. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ప్లోక్ ప్రాంతమున మొదటిసారిగా ప్రభు యేసు క్రీస్తే దీని స్థాపన గురించి తెలియపరిచారు. డైరీ నలభై తొమ్మిదిలో చెప్పినట్లుగా కారుణ్య మహోత్సవము జరుపబడాలని నేను ఆశించుచూ ఉన్నాను. నీవు కుంచెతో గీయు ఈ చిత్రపటము ఉత్థాన పండుగ తరువాత వచ్చే మొదటి ఆదివారము నాడు పవిత్రముగా ఆశీర్వదింపబడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ ఆదివారము కారుణ్య మహోత్సవముగా కొనియాడబడవలయను. ఉత్థాన పండుగ తరువాత వచ్చే ఈ మొదటి ఆదివారమును దివ్య కారుణ్య మహోత్సవముగా ఎంపిక చేయుటలో బలమైన వేదాంత ప్రాముఖ్యత ఉండగా, అది రక్షణ యొక్క పాస్కా రహస్యమునకు దివ్య కారుణ్య రహస్యమునకు మధ్య ఉన్న దగ్గర సంబంధమును సూచించుచు ఉన్నది. ఈ దివ్య కారుణ్య మహోత్సవానికి అనేక వాగ్దానములను తెలియపరిచారు. డైరీ నెంబర్ మూడు వందలు. ఈ దినమున జీవ ఊటను ఆశ్రయించిన ప్రతి వారు పాపములు మరియు శిక్ష నుండి పరిపూర్ణ విడుదలను పొందెదరు. ప్రియా దేవుని బిడ్డలారా, పాస్కా పండుగకు ముందు, పాస్కా పండుగ తరువాత ఇరవై రోజుల లోపు మంచి పాప సంకీర్తనము చేసి దివ్య సప్రసాదాన్ని స్వీకరించినట్లయితే, ఇదిగో నీ పాపములన్నీ కూడా క్షమింపబడటమే కాదు, దాని ద్వారా వచ్చేటువంటి శిక్షను కూడా దేవుడు తొలగించుచూ ఉన్నాడు. ఎంత గొప్ప మహాభాగ్యాన్ని మనకు అందిస్తూ ఉన్నారో ఒక్కసారి ధ్యానించమని నేను కోరుతూ ఉన్నాను. డైరీ నెంబర్ ఆరు వందల తొంభై తొమ్మిది.
ఈ దినమున నా మృదువైన కరుణాంతరంగము తెరవబడి ఉండెను. నా కరుణా ఊటను ఆశ్రయించు ప్రతి ఆత్మపై సమస్త అపార అనుగ్రహములను కుమ్మరించెదను. దాని పాపములు ఎంత భయంకరమైనవైనను ఏ ఆత్మయు నన్ను సమీపించుటకు భయపడకూడదు అని యేసువు పలికిరి. ఈ గొప్ప వరముల నుండి ప్రయోజనము పొందుటకు దివ్య కారుణ్య భక్తి నందలి నియమములను మనము ప్రత్యేకముగా నెరవేర్చవలయను. అదే మంచి పాప సంకీర్తనము మరియు యోగ్యత కలిగిన దివ్య సప్రసాదమును స్వీకరించవలయను. డైరీ నెంబర్ ఐదు వందల డెబ్బై. విశ్వాసముతో నా కరుణ వైపు మరలునంత వరకు ఏ ఆత్మయు తీర్పు తీర్చబడదు. మరియు ఇందువలన ఉత్థాన పండుగ తరువాత వచ్చే మొదటి ఆదివారము కారుణ్య మహోత్సవముగా కొనియాడబడవలయను. ఆ దినమున నా గొప్పతనము మరియు నిగూఢమైన నా కరుణను గురించి గురువులు అందరికీ చాటి చెప్పవలయను అని ప్రభువు వివరించారు. రెండవది దివ్య కారుణ్య జపమాల. ఇప్పుడు రెండవ అంశాన్ని గురించి ధ్యానించుదాం. ఈ దివ్య కారుణ్య జపమాల ఎలా మనుగడలోనికి వచ్చినదో ఇప్పుడు మనము తెలుసుకుందాం. డైరీ నెంబర్ నాలుగు వందల డెబ్బై నాలుగు. పునీత ఫౌస్టినా గారు తన డైరీలో ఈ విధంగా వ్రాశారు. సాయంకాలమున నేను నా గదిలో ఉండగా దేవదూతను నేను చూచితిని. అతడు దేవుని ఆగ్రహమును అమలు పరుచునట్లుగా ఉండెను. మిరమిట్లు గొలిపే వస్త్రమును అతడు ధరించి ఉండెను. అతని ముఖము మహిమాన్వితముగా ప్రకాశముతో ఉండగా అతని పాదముల క్రింద ఒక మేఘము ఉండెను. ఆ మేఘము నుండి గర్జించు ఉరుములు, మెరుపుల జ్వాలలు అతని హస్తములలోనికి ఎగసి పడచూ ఉండెను. మరియు అతని హస్తము నుండి బయటకు వెలువబడి తదుపరి మాత్రమే భువిని తాకుచూ ఉండెను. ఒక ప్రత్యేక స్థలములో భువిని తాకుటకు సిద్ధముగా ఉన్న దేవుని ఆగ్రహము యొక్క ఈ సంజ్ఞను నేను చూచినప్పుడు కొన్ని క్షణముల పాటు నిలిపివేయమని, తద్వారా మానవాళందరూ ప్రపంచము పశ్చాత్తాపపడునని దేవదూతను వేడుకొనుటను మొదలు పెడితిని. కానీ దైవ ఆగ్రహ సమక్షమున నా విన్నపము శూన్యమాయెను. అదే క్షణమున మిక్కిలి పరిశుద్ధ త్రిత్వైకమును నేను గాంచితిని. ఆ మహత్వము యొక్క అతిశయము తీవ్రముగా నన్ను ప్రభావితము చేసినది. మరియు నా విన్నపములను కొనసాగించుటకు సాహసింపలేకపోయితిని. నా ఆత్మలో వసించు యేసుక్రీస్తు అనుగ్రహ శక్తిని ఆ తక్షణ క్షణమున నా ఆత్మలో నేను పొందితిని. ఈ అనుగ్రహమును నేను గుర్తెరిగినప్పుడు దేవుని సింహాసనము ఎదుటకు తక్షణమే కొనిపోబడితిని. మన ప్రభువైన దేవుడు ఎంతటి మహత్తరమైన వారో, ఆయన పరిశుద్ధత ఎంతటి అపారమో కదా! ఈ గొప్పతనమును వర్ణించుటకు ఎటువంటి ప్రయత్నము నేను చేయలేను. ఎందుకనా త్వరలోనే ఆయనను మనము ఇటుల చూడగలము. ఆంతరంగికముగా ఆలకింపగలుగు మాటలతో ప్రపంచము కొరకు దేవునిని నేను వేడుకుంటిని. ఈ దివ్య కారుణ్య జపమాలను జపించుచు ఉండగా దేవదూత యొక్క నిస్సహాయతను నేను చూచితిని. పాపములకు కారణమైన తక్షణ శిక్షను అతడు అమలు పరచలేకపోయాడు. ఈ మాటలతో దేవునిని నేను వేడుకొంటిని. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా ప్రభువైన యేసు క్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచూ ఉన్నాము. దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి అని ప్రార్థన చేయసాగాను. ఈ ప్రార్థన ప్రార్థించుచున్న తరుణంలో దేవదూత యొక్క నిస్సహాయతను నేను చూచాను. అతడు దేవుని ఆగ్రహమును అమలు పరచలేకపోయినట్లుగా నేను చూశాను. మరుసటి రోజు ఉదయం సిస్టర్ ఫౌస్టినా గారు తన చాపల్కు వెళ్ళినప్పుడు ఆంతరంగికముగా ఈ మాటలు నేను వింటిని. నీవు చాపలకు వెళ్ళిన ప్రతి పర్యాయము నిన్నటి రోజున నేను నీకు నేర్పించిన ప్రార్థనను వెంటనే జపించుము. ఆ ప్రార్థనను నేను జపించినప్పుడు నా ఆత్మలో ఈ మాటలు వింటిని. నా ఆగ్రహమును శాంతింపజేయుటకు ఈ ప్రార్థన ప్రయోజనకరముగా నుండును.
జపమాల పూసలపై ఈ క్రమమున దీనిని తొమ్మిది రోజుల పాటు నీవు జపించవలయును. మొదటగా ఒక పరలోక జపము, మంగళవార్త జపము, విశ్వాస సంగ్రహమును చెప్పవలయును. అప్పుడు పరలోక జపము చెప్పవలసిన పూసలపై ఇటులా జపించవలయును. ఈ విధముగా జపించుము. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచూ ఉన్నాను. మంగళవార్త జపము చెప్పవలసినటువంటి పూసలపై పూసలపై ఈ విధంగా జపించుము.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
ముగింపున ఈ మాటలను మూడు సార్లు జపించవలయను. పవిత్రుడవు, సర్వశక్తిమంతుడవు, నిత్యుడవగు దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి అని ఈ జపమును మూడు సార్లు జపించమని ప్రభు తెలియపరచారు. ఈ జపమాలను జపించువారు వారి పాప పరిహారార్థం, వారికి ప్రియమైన వారి పాప పరిహారార్థం మరియు సమస్త ప్రపంచము కొరకు యేసుక్రీస్తుని శరీర రక్తములు, ఆత్మ మరియు దైవత్వము ద్వారా ఈ జపమాలను తండ్రి అయిన దేవునికి సమర్పించవలయును. ఈ ప్రార్థనను విన్నవించువారు మా మీదను మరియు సమస్త మానవాళి మీదను దయగానుండండి అని ప్రార్థింతురు. ఈ విధముగా చేయుట ద్వారా కరుణా కార్యమును నెరవేర్చెదరు. ఈ జపమాలను జపించువారు మాత్రమే కాక మరణావస్థలో ఉన్నవారు కూడా ఇతరులు కొరకు ఇతరులు వారి కొరకు ప్రార్థించినప్పుడు ఈ అనుగ్రహములను పొందెదరు. డైరీ ఎనిమిది వందల పదకొండు. మరణ గడియలో ఉన్న వారి కొరకు ఈ జపమాల చెప్పబడినప్పుడు దేవుని ఆగ్రహము చల్లారును, అపారమైన కరుణ ఆత్మను ఆవరించును. డైరీ పదిహేను నలభై ఒకటి. ఈ జపమాలను జపించుట ద్వారా నన్ను వారు అడిగే ప్రతి దానిని అనుగ్రహించుటకు అది నన్ను సంతృప్తిపరచును. మూడవది దివ్య కారుణ్య ఘడియ.
అనగా మధ్యాహ్నము మూడు గంటల సమయము. పంతొమ్మిది ముప్పై ఏడు అక్టోబర్లో క్రాకో పట్టణములో ఉన్నప్పుడు ఆయన మరణ గడియను, యేసుక్రీస్తు యొక్క మరణ గడియను ఆరాధించమని ప్రభువే స్వయముగా ఆమెను కోరారు. డైరీ పదిహేను డెబ్బై రెండు. గడియారము మూడవ గంట మ్రోగించుటను తరచూ నీవు వినినప్పుడు దాని యందు పూర్తిగా నిమగ్నమగుచు నా కరుణను ఆరాధించుచు మరియు మహిమపరచుము. దాని సర్వశక్తిత్వమును విశ్వమానవాళి కొరకును ప్రత్యేకముగా దీన పాపాత్ముల కొరకును మొరపెట్టుము. ఎందుకనా కరుణాంతరంగము ఆ సమయమునందు ప్రతి ఒక్క ఆత్మ కొరకు పూర్తిగా తెరవబడి ఉండును. డైరీ పదిహేను డెబ్బై రెండు. విధులకు ఆటంకము కలగకుండా ఈ గడియలో సిలువ మార్గమును జపించుటకు సాధ్యమైనంత వరకు ప్రయత్నించుము. సిలువ మార్గము జపించుట వీలు కాని ఎడల అప్పుడు కనీసము చాపల్లోనికి వెళ్ళి పూర్తిగా కరుణతో నిండిన దివ్య మందసమునందు ఉన్న నా హృదయమును ఒక్క క్షణము ఆరాధించుము. చాపల్లోనికి ప్రవేశించుటకు వీలు కాని ఎడల కేవలము కొద్ది సమయము నీవు ఉన్న స్థలమునందే ప్రార్థనయందు నిమగ్నమవ్వవలయును అని తెలియపరిచారు. ఈ గడియలో నీ కొరకు మరియు ఇతరుల కొరకు అడిగిన వాటినన్నింటినీ పొందవచ్చును. యావత్ ప్రపంచమునకు అది కరుణా సమయము. న్యాయ తీర్పుపై కరుణ గొప్ప విజయమును గాంచినది. డైరీ నెంబర్ పదిహేను డెబ్బై రెండు. నాలుగవది దివ్య కారుణ్య వ్యాప్తి. దివ్య కారుణ్య మహిమను వ్యాప్తి చేయుట. క్రీస్తు యొక్క కొన్ని వాగ్దానాలలో ప్రధానమైనది, మరొక ప్రధానమైన అంశము దివ్య కారుణ్య మహిమను వ్యాప్తి చేయుట. డైరీ పది డెబ్బై ఐదు. నా కరుణా కీర్తిని వ్యాప్తి చేయు ఆత్మలను ఒక తల్లి బిడ్డకు వలె వారి జీవితాంతము వారిని వారిని కాపాడుదును మరియు వారి మరణ సమయమునందు వారికి న్యాయ తీర్పరిగా ఉండక కరుణగల రక్షకునిగా ఉందును అని ప్రభు పలికారు. ఇప్పుడు చిన్న ప్రార్థనతో మనం ముగించుకుందాం. దివ్య కారుణ్య ప్రభువా, మా యేసు క్రీస్తువా, మానవాళంతటికి మీ దివ్య కారుణ్యాన్ని ఒసగినందులకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాము. మేము ధ్యానించినటువంటి ఈ అపొస్తలిక కార్యమును అనుసరించి జీవించుటకు మీ కృపను మాకు దయచేయము.
మీ దివ్య కారుణ్యాన్ని నలుదిశల వ్యాప్తి చేయుటకు మీ అనుగ్రహాన్ని మాకు దయచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచూ ఉన్నాము. దివ్య కారుణ్య హృదయమా, మా మీద దయగా నుండండి. పునీత ఫౌస్టినమ్మగారా, మా కొరకు వేడుకొనండి. పునీత రెండవ జాన్ పాల్ పాపుగారా, మా కొరకు వేడుకొనండి. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్ము ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. యేసువా, నిన్ను నేను నమ్ముచున్నాను.